సెలక్షన్స్ ఉంటాయి, ప్రతి సంవత్సరం పడతాయి. ఈ ఏజ్కు తగ్గట్టు నేను చెప్తాను. ఆ సెలక్షన్లో పాల్గొంటే మీరు సెలెక్ట్ అయితే గిన మొత్తం చదువు, తిండి, బుక్స్, బట్టలు అన్నీ మీకు ఇస్తారు. ఎంతవరకు చదువుతారో చదివిస్తారు, వాళ్ళే నేర్పిస్తే. దాంట్లో ఇంకా మీరు ఎక్స్ట్రాడినరీ టాలెంట్ ఉంటే నేషనల్ లెవెల్, ఏషియాడ్ లెవెల్కి వెళ్ళచ్చు. నేషనల్ లెవెల్ తెలుసు కదా, కరాటేలో పోతుంటారు. అలాగా మీలో ఏమి టాలెంట్ ఉందో ఆ టాలెంట్ని వాళ్ళు ఉపయోగించి ట్రైనింగ్ ఇస్తారు. ఇంకా వేరే గేమ్ ఏం ఆడతారమ్మా మీరు?
Kabaddi.
Kabaddi, Kho kho,
Kho kho. Skipping.
skipping, kabaddi, kho kho వీటికి కూడా అవకాశం ఉంటుంది. ఇవి కాక ఇంకేం ఆడతారు?
Badminton. Volleyball. Volleyball.
Volleyball ఎవరు ఆడతారు? ఎవరు నువ్వు ఆడతావు? వాలీబాల్ మూమెంట్స్ చూపించు.
ఇక్కడ ఈ హ్యాండ్స్ దగ్గర వచ్చినప్పుడు
ఓకే, నీకు నువ్వు ఏమేమి చేస్తావో బాల్ లేదు, ఓన్లీ మూమెంట్ చూపించు నాకు. ఇప్పుడు నెట్ ఉంది, ఇది నెట్, నువ్వు అవతల ఉన్నావు, ఇవతల నీకు బాల్ ఆడుతున్నావు, ఎలా ఆడతావు? ఒకటి.
ఇలా కూడా.
ఇంకా అట్లే నిలబడి నిలబడి చేస్తావా, వంగి బెండ్ అయ్యి చేస్తావా, ఫ్రంట్ ఫుట్ వేస్తావా, బ్యాక్ ఫుట్ వేస్తావా?
సార్, ఇది ఇలా బాల్ ఎలా వచ్చినప్పుడు దాన్ని బట్టి.
అదే నీకు అన్ని మూమెంట్స్ వస్తాయి.
ఒకవేళ బాల్ కిందకి వచ్చింది బాబు ఇలా
ఇప్పుడు బాల్ ఉంది, ఇట్లా
అట్లా
నాకు చూపించమంటున్నాడు సార్.
ఎత్తుతావు, ఇట్లా ఎత్తుతావు, ఇట్లా ఎత్తుతావు, ఎత్తవా? ఓన్లీ నిలబడి ఇట్లా ఆడుతుంటావా? సర్వీస్ ఎట్లా చేస్తావు?
నీకు ఎట్లా నేర్చుకున్నావు చెప్పమ్మా.
ఇదే ఇది ఇంకా ఏదైనా నేర్చుకోవాలా?
మనకు ఐడియా లేదు.
ఏ స్కూల్ మీది?
ఎస్ఎఫ్ సార్.
ఎస్ఎఫ్ఈ క్యాంపా? మరి నన్ను చూడడం లేదా?
చూసినారు సార్.
ఈరోజు కూడా వచ్చి
మొన్న చెప్పినారు, ఇట్లా సార్
ఇవాళ కూడా వచ్చినారు సార్.
ఫేర్వెల్కి
కనుక్కున్నాడని చెప్పినారు నాకు.
ఇవాళ కూడా చెప్పారు
ఫేర్వెల్కి వచ్చి బాగా అరిసినాయి నన్ను ఫుల్గా.
ఆ, చె- చెప్పినారట.
ఎప్పుడు అరవాల, ఈరోజు బాగా కోపడ్డా. టెన్త్ వాళ్ళు ఎవరు దీంట్లో
అంటే టెన్త్ వాళ్ళు ఎవరు లేరు సార్.
టెన్త్
లేరా?
అంటే ఉన్నారు సార్ వేరే స్కూల్.
వేరే స్కూల్లో అయితే ఉన్నారు.
అది ఫేర్వెల్కి పిలిచారు వీళ్ళ హెడ్ మాస్టర్, బాగా అరుస్తా ఉన్నారు, అందుకని అడుగుతున్నా. ఇంకా మీకు ఇంటర్మీడియట్ అంటే నాలుగేండ్లు మూడేండ్లు అలా టైం ఉంటుంది.
సెలెక్ట్ చేయలే.
ఆ టైం వరకు మీరు పర్ఫెక్ట్ అవుతారు అంతే.
కూర్చోమ్మా, ఏం ఆలోచన పర్లేదా?
పర్లేదు సార్.
అయ్యో నువ్వు నిలబడి ఫిఫ్టీన్ వరకు నో ప్రాబ్లం.
పర్లేదు.
నీకు ఫిఫ్టీన్ వరకు పది వరకు వచ్చినా ఇంకా టైం ఉంది. తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, ఇంకా నాలుగేళ్ళు ఉంది. నాలుగేళ్లలో ఎవరెవరికి ఏమేమి తక్కువ ఉందో అవన్నీ ఫుల్ఫిల్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మనము లక్షలు పెట్టి కోచింగ్లు, ట్రైనింగ్లు, కోర్సులకు పోలేం కదా. అంత సంపాదిస్తున్నారు మీ తల్లిదండ్రులు. ఏ పూటకు ఆ పూట ఉంటుంది. తొందరగా మీకు ఉద్యోగం రావాలంటే మిలిటరీ, పోలీసు, ఫారెస్ట్ ఇవి ఉంటాయి. వాటి కోసం ప్రయత్నం చేసుకుంటే ఇంటికి అమ్మా నాన్నకి మీరు ఒక ఉద్యోగస్తులు అయినారనుకో, సపోర్ట్, మీ నాన్న కొంచెం సుఖంగా ఉంటాడు. అంతేనా? అంతే కదా. అమ్మా నాన్నకి సపోర్ట్గా లేకపోతే ఎందుకు మేము ఉండేది? ఒక నెల జీతం మీరు సంపాదించి మీ నాన్నకి ఇస్తే అప్పుడు చెప్పాలా మీ అమ్మా నాన్నల ఆనందం. లేకుంటే మీరు కూడా గొడ్డ పని చేసుకుంటూ బుడ్డలు అమ్ముకుంటూ ఉంటారా? బాగుంటుంది కదా బుడ్డలు నెత్తి మీద పెట్టుకొని మూట బుడ్డలో బుడ్డలు అలా కూడా బాగుంటుంది. కానీ డబ్బులు ఏముంటాయి, ఏ రోజుకి ఆ రోజు అమ్ముడు పోకపోతే వస్తాయి, లేదంటే అప్పు తీసుకోవాలా. ఇది మంచిదా అది మంచిదా? ఏది బుడ్డలు అమ్మేదా? ఇదే మంచిదా? ఉద్యోగం తెచ్చుకుంటారు, మీకు అంత కెపాసిటీ ఉంది నాన్న, తెచ్చుకోగలరు మీరు. మంచి ట్రైనర్ ఉన్నారు మీకు, చెప్పినట్టు చేస్తే చాలు. కొన్ని బుక్స్ కూడా ఇస్తాను, దీంతోపాటు ఆ బుక్స్ కూడా కొంచెం చదువుతా అలవాటు చేసుకుంటే
తినే పెడదాం.
న్యూస్ పేపర్ వస్తుందమ్మా మీకు.
Yes
రేపటి నుంచి ఏజెంట్కి చెప్పి రెండు న్యూస్ పేపర్ ఫస్ట్ ఒకటి ఇచ్చింది పిల్లలతో ఎనిమిది తొమ్మిది లైట్గా ఎలా చదవాలి, హెడ్డింగ్స్. మీరేం చదువుకున్నారు?
tenth sir. Tenth tenth తర్వాత థియాలజికల్ స్టడీస్ చేశాను.
ఐడియా ఉంది. ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరు ఎక్కువ? కొంచెం అలవాటు చేయాలి. పేపర్ చదవడం వాళ్ళకి వన్ ఇయర్లో అలవాటు అయిపోవాలి. జనరల్ నాలెడ్జ్ పెరుగుతుంది. కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు దాని గురించి కేటాయించి చదివించు. ఏనాన్నా కూర్చో ఒక్క నిమిషం అమ్మ, తలా ఒకటి ఇది ఇచ్చి ఒక ఫోటో పెట్టి నిలబడి
ఇక్కడ చూడండి.
ఇలా తిరిగి ఇట్లా తిరగండి.
తీసుకున్నారా మీరంతా?
ఏది నువ్వు తీసుకున్నావా? నీకు వచ్చిందా? నీకు ఓ అందరికీ వచ్చేసింది. నువ్వు కూడా పట్టు.
మీరు జస్ట్ పట్టుకొని నిలబడినకినే.
ఇంకెవరికి రాలే నాన్న?
వెనక్కి వెళ్ళండి మీరు.
నువ్వు
హైట్ ఉన్న వాళ్ళు వెనక్కి రండి.
చిన్న పిల్లలు ముందుకు రా. చిన్న చిన్న పిల్లలు. నీకుందా? సరే.
నువ్వు వైష్ణవ్.
ఓకే, అందరు అలా పట్టుకోండి, ఇది సరిపోతుంది. ఫోటో తీసేసి.
జోహాన్.
तुम्हें अम्मा पकड़ो नहीं खड़ो. हाँ, इन्हें कहा माधवी రండి, నిలబడండి మీరు. ఓకే, ఇంకా మీరేం చేస్తారంటే ఎవరికి ఏం ఐటమ్ సరిపోతుందో ఇచ్చేస్తారు. మీరు తీసుకోండి.
ఫోటో అవుతారులే.
సరే, ఫోటో.